భారతదేశానికి ప్రకృతి అందించిన వరప్రసాదం. అనాదిగా అనేక దేశాల మధ్య వ్యాపారానికి ముఖ్యమైన మార్గం. ప్రపంచంలోని అతిపెద్ద మహాసముద్రాల్లో ఒకటి. భారత్ను వివిధ ఖండాలతో అనుసంధానించే జలవారధి హిందూ మహాసముద్రం. అపార చమురు, గ్యాస్, మత్స్య సంపద సహా ఎన్నో సహజ వనరులకు ఆలవాలమే కాదు, రక్షణ, వ్యూహాత్మకంగా ఈ ప్రాంతానికి ఉన్న ప్రత్యేకతే వేరు. ఒక్క మాటలో చెప్పాలంటే మన దేశానికి సంబంధించినంత వరకు హిందూ మహాసముద్రం వ్యూహాత్మక ఆయువు పట్టు. భారత ఆర్థిక, వాణిజ్య, సైనిక కార్యకలాపాలకు పెట్టిన కోట. అందుకే ఇప్పుడే కాదు, హిందూ మహాసముద్రంపై భారతదేశానికి ప్రత్యేక ఆసక్తి, పట్టింపు. ప్రపంచంలోనే ఒక దేశం పేరున ఉన్న మహాసాగరం కూడా ఇదే. ఇలాంటి చోట చైనా వంటి కొన్ని శక్తులు పన్నుతున్న కుట్రలు, పేనుతున్న ముత్యాల సరాలు కలవరపెడుతున్నాయి. సవాళ్లకు ధీటుగా నిలబడాలని అప్రమత్తం చేస్తున్నాయి. ప్రస్తుతం ప్రధానమంత్రి నరేంద్ర మోదీ నాయకత్వం ఎన్డీఏ ప్రభుత్వం చేస్తున్నది కూడా అదే.
భారతదేశానికి వ్యూహాత్మకంగా అత్యంత కీలకమైన ప్రాంతం హిందూ మహాసముద్రం. ఐరోపా, ఆఫ్రికా, ఆగ్నేయాసియా సహా పలు ఖండాల్లోని దేశాలతో సత్సంబంధాలు సాగించడానికి భారత్కు వీలు కలిగిస్తోంది ఈ మహాసముద్రం. అంతర్జాతీయ వ్యాపారం, చమురు రవాణాకు ప్రత్యేక కూడలిగా ఇండియా ఎదిగేందుకు సాయపడింది. అందుకే భద్రతపరంగా, రాజకీయంగా అపార భౌగోళిక ప్రాధాన్యం సంతరించుకుంది. ప్రాంతీయ శక్తిగా ఎదిగేందుకు, దౌత్య, వాణిజ్య, సైనిక రంగాల్లో ఆధిపత్యాన్ని సాధించేందుకు ఆ మహాసాగరం భారతదేశానికి సహజంగా కల్పించిన సానుకూలతలు అన్నీ ఇన్నీ కావు. అనేక వేల సంవత్సరాలుగా భారతీయ వ్యాపారులు, నావికులు ఈ మహాసముద్రాన్ని ఉపయోగించుకుంటూ వస్తున్నారు. నావికాదళాన్ని బలోపేతం చేయడం ద్వారా ఈ ప్రాంతంలో మన ప్రభావాన్ని పెంచుతూ వస్తోంది ఢిల్లీ నాయకత్వం. ప్రపంచం నలుమూలలకు వాణిజ్య మార్గంగా ఉన్న ఉత్తరార్ధగోళంలోని హిందూ మహాసముద్ర శిఖర స్థానంలో భారత్ ఉంది. దీన్ని ఆధారం చేసుకునే దేశానికి తూర్పు, పశ్చిమ తీరాల్లో అనేక నౌకాశ్రయాలు, ఓడరేవులు ఉన్నాయి. ఇండియన్ ఓషన్ పేరును చూసినా ప్రపంచంలోనే ఒక దేశం పేరు మీదుగా ఉన్న ఏకైక మహాసముద్రం ఇదే. ఇది తూర్పు, పడమర దిక్కుల్లో ఉన్న దేశాలకు వారధిగా పనిచేస్తుంది. భారతదేశ ద్వీపకల్ప ప్రాంతం దిగువ భాగం హిందూ మహాసముద్రంలోకి చొచ్చుకొని వచ్చి సముద్ర భాగాన్ని రెండుగా విభజిస్తోంది. పశ్చిమ భాగాన్ని అరేబియా, తూర్పున ఉన్న సముద్రాన్ని బంగాళాఖాతంగా వ్యవహరిస్తున్నారు. ఈ కారణంగానే హిందూ మహాసముద్రంలో భారతదేశానికి ఉన్నంత తీర రేఖ మరే దేశానికి లేదు.
స్థూలంగా చెప్పాలంటే ఆఫ్రికా తూర్పు తీరం నుంచి ఆస్ట్రేలియా వరకు విస్తరించిన ప్రదేశాలన్నీ హిందూ మహాసముద్ర ప్రాంతం ఐఓఆర్ కిందకే వస్తాయి. మొదట్నుంచి కూడా దీని తూర్పు భాగంలో భారత నౌకాదళానికి పట్టుంది. పశ్చిమ హిందూ మహాసముద్రం దూరంలో ఉన్నందువల్ల అక్కడ మన ప్రాబల్యం తక్కువ. ఇలాంటి పరిస్థితుల్లోనే ఎర్ర సముద్రంలో రవాణా నౌకలపై ఈ మధ్య దాడులు పెరగడం భారత నౌకాదళానికి సవాలుగా మారింది. మరోవైపు పొరుగుదేశం చైనా పన్నుతున్న కుయుక్తులు. మరీ ముఖ్యంగా రెండు వేల ఇరవై నుంచి పదమూడు చైనా నౌకలు హిందూ మహాసముద్రంలో అనుమానాస్పద కార్యకలాపాలు నిర్వహిస్తున్నాయని అమెరికాకు చెందిన సిఎస్ఐఎస్ సంస్థ హెచ్చరించింది. చైనా పరిశోధన నౌకలు, ఉపగ్రహ సాయంతో నడిచే ట్రాకింగ్ నౌకలు, చేపల పడవలు, అణుజలాంతర్గాములు ఐఓఆర్లో కార్యకలాపాలను ఉధృతం చేయడం భారత్కు ఆందోళన కలిగిస్తోంది. చైనా నౌకలు హిందూ మహాసముద్ర గర్భాన్ని శోధించడంతో పాటు సాగర జలాల లవణీయత, అంతర్వాహినుల వేగాల్ని గణిస్తున్నాయి. ఆ సమాచారం చైనా జలాంతర్గాములకు ఎంతగానో ఉపయోగపడుతుంది. అలాగే సముద్రం లోతట్టు ప్రాంతాల్లోకి వెళ్లగల చైనా చేపల పడవలు బంగాళాఖాతం, అరేబియా సముద్రాల్లో నౌకల కదలికలను కనిపెడుతున్నాయి. భారత నౌకాదళ స్థావరాలు, క్షిపణి ప్రయోగాలపై నిఘా వేస్తున్నాయి. ఉత్తర హిందూ మహాసముద్ర జలాల్లో మూడు వందల తొంభై రెండు చైనా చేపల పడవలు అక్రమంగా సంచరించాయని రెండు వేల ఇరవై ఒకటిలో భారత నౌకాదళం ఇచ్చిన నివేదికే అందుకు నిదర్శనం. హిందూ మహాసముద్రంలో Yuan Wang five, Yuan Wang six నౌకలు తిరుగుతున్నందువల్లే రెండు వేల ఇరవై రెండులో భారత్ క్షిపణి పరీక్షలను వాయిదా వేయాల్సి వచ్చింది. రెండు వేల ఇరవై లద్దాఖ్ ఘర్షణల సమయంలో యువాన్ వాంగ్ శ్రేణికి చెందిన పరిశోధక నౌక ఒకటి హిందూ మహాసముద్రంలో తిరిగింది. ఇదే సమయంలో మాల్దీవుల పరిసర జలాల్లోనూ డ్రాగన్ నౌకల సంచారం పెరుగుతుండడం ఆందోళన కలిగిస్తోంది. ముందే చెప్పుకున్నట్లు హిందూ మహాసముద్రం గుండా చమురు, గ్యాస్ రవాణా నౌకల ప్రయాణం చాలా ఎక్కువ. సరకుల ఎగుమతి, దిగుమతులు భారీ ఎత్తున జరుగుతూ ఉంటాయి. భారత్ సాగర మార్గంలో జరిపే వాణిజ్యంలో తొంభై ఐదు శాతం ఇక్కడ్నుంచే నడుస్తోంది. మనకు కావలసిన చమురు పర్షియన్ సింధు శాఖ ద్వారా వస్తోంది. ఐఓఆర్లో వాణిజ్యపరమైన ఈ సానుకూలతల్ని గుప్పిట పెట్టుకోవడంతో పాటు భారత్కు ఉన్న కింగ్ ఆఫ్ ఇండియన్ ఓషన్ పేరును దెబ్బతీయాలని చైనా చేయని ప్రయత్నం లేదు. ఉదాహరణకు హిందూ మహాసముద్రంలో ఎనభై వేల చదరపు కిలోమీటర్ల మేర విస్తరించిన పన్నెండు వందల దీవుల సముదాయమైన మాల్దీవుల పరిణామాలు. హిందూ మహాసముద్ర ప్రాంతంలో కీలక ప్రదేశంలో ఉన్న మాల్దీవుల్లో ఇటీవల ముయిజ్జు సర్కార్ చైనాకు సానుకూలంగా మారడం ఢిల్లీకి ఆందోళన కలిగిస్తోంది. గతంలో భారత్తో కలిసి సముద్ర పహారా నిర్వహించిన మాల్దీవులు ఇప్పుడు తుర్కియే నుంచి మూడు కోట్ల డెబ్బై లక్షల డాలర్లతో డ్రోన్లు కొనేందుకు ఒప్పందం కుదుర్చుకుంది. పహారా బాధ్యతను ఆ దేశానికి అప్పగిస్తామని అంటోంది. ఇండియా అభ్యంతరాలు లెక్క చేయకుండా ముయిజ్జు సర్కార్ తమ సమీప జలాల్లో పరిశోధనకు చైనా నౌక షియాంగ్ యాంగ్ హాంగ్కు అనుమతి ఇచ్చింది. అలానే చైనా మొదలుపెట్టిన ముత్యాల సరాల ప్రాజెక్టులో జిబూటీ రేవు మరో కీలక కేంద్రం. మాల్దీవులు కూడా చైనా ప్రాబల్యంలోకి వెళ్లడం వల్ల జిబూటీ, సీషెల్స్, గ్వాడర్ రేవులతో అనుసంధానం సులువవుతుంది. హిందూ మహాసముద్ర ప్రాంతంలో చైనా యుద్ధ పరిశోధక నౌకల సంచారం ముమ్మరమవుతుంది. ఈ నౌకలు తరచూ భారత ప్రత్యేక ఆర్థిక మండలం సమీపానికి వస్తున్నాయి.
ఇండియా ఒకటే దేశము ఏదైతే ప్రపంచంలో ఉన్న అన్ని సము మహాసముద్రాల్లో ఇండియన్ ఓషన్ ఒక కంట్రీ పేరున పెట్టడము ఇది ఒకటే ఆ, మహాసముద్రం. అయితే ఈ మధ్యలో చూస్తే మనకు అక్కడ ఇన్సెక్యూరిటీస్ ఈ ఏరియాలో లిటోరిస్ కంట్రీస్ అని ఉన్నాయి. బంగ్లాదేశ్, శ్రీలంక, పాకిస్తాన్, ఇతర దేశాలు కలిసి ఈ ఇండియన్ ఓషన్ ఉన్న చిన్న చిన్న ఐలాండ్స్, మాల్డీవ్స్, ఇవన్నీ ఒక ఆ, అక్కడ కంట్రోలింగ్ కోసము ఆ, పెద్ద దేశాలు లాంటి చైనా, ఇండియా, యుఎస్ ఇవన్నీ రోల్స్ ప్లే చేస్తున్నాయి. సో చైనా ఒకటే దేశం ఏదైతే ఇక్కడ ఉన్న ఆరు ఐలాండ్స్ లో డిప్లొమాటిక్ మిషన్ ఎస్టాబ్లిష్ చేసుకుంది. కాబట్టి వాళ్ళు ఎంత ఇంపార్టెన్స్ ఇస్తున్నారో ఈ రో ఈ ఏరియాకి తెలుస్తుంది. అదే కాక చైనా ఇనిషియేటివ్ అయితే బెల్ట్ అండ్ రోడ్ ఇనిషియేటివ్ అని ఉందో, దాంతో ఇండియాకి ఒక థ్రెట్ ఉందని అనుకోవచ్చు. ఆ రోడ్ ఇనిషియేటివ్ ఏమో పిఓకేలో అవుతుంది, దాంతో డైరెక్ట్ మనకి ఇంపాక్ట్ ఉంది. అదే కాక ఈ ఇండియన్ ఓషన్ ఏరియాలో కూడా వాళ్ళ సామర్థ్యాన్ని పెంచుకుంటున్నారు. దీంతో మనకు ముందు ముందు ఇబ్బంది ఆ, కలిగే అవసరం ఉంది.
ఈ నేపథ్యంలో శత్రు దేశాల నుంచి సాగర మార్గాన వచ్చే ఆపదల్ని కాచుకోవడంతో సహా హిందూ మహాసముద్రంలో ప్రభావం పెంచుకోవడానికి ప్రయత్నిస్తున్న చైనాను నిలువరించడం, నౌకా వాణిజ్యానికి ముప్పుగా మారిన సముద్రపు దొంగల పరిపట్టడం భారత్కు అనివార్యంగా మారింది. దానికి తగినట్లే నావికాదళాన్ని బలోపేతం చేస్తోంది కేంద్ర ప్రభుత్వం. ఆధునిక ఆయుధాలు, సాధనా సంపత్తిని సమకూర్చుతోంది. ఇతర దేశాలతో సహకారం పెంచుకుంటూ ఐఓఆర్లో ప్రాంతీయ సవాళ్లను ఎదుర్కోవడానికి ప్రయత్నిస్తోంది. భారత్, అమెరికా, ఆస్ట్రేలియా, జపాన్ దేశాల మధ్య ఏర్పడిన ఒక వ్యూహాత్మక భాగస్వామ్యం క్వాడ్ అందులో భాగమే. గల్ఫ్ ఆఫ్ ఒమన్, పర్షియన్ గల్ఫ్లో యుద్ధ నౌకలను మోహరించి సరకు రవాణా నౌకలకు సురక్షిత ప్రయాణ సౌకర్యాన్ని కల్పిస్తోంది Bharat. Information fusion centre Indian Ocean region I F C ఐఓఆర్ను ఏర్పాటు చేసింది. కానీ చైనా ఆధిపత్య ధోరణికి విరుగుడు కోసం మరిన్ని ప్రయత్నాలు జరగాలనేది నిపుణుల మాట. మొత్తం సముద్ర వాణిజ్యంలో డెబ్బై ఐదు శాతం పైగా, రోజువారీ ప్రపంచ చమురు రవాణాలో యాభై శాతం వరకు ఈ ప్రాంతం నుంచే జరుగుతోంది. మరోవైపు చైనా స్ప్రింగ్ ఆఫ్ పెరల్స్ పేరిట ఇండియా చుట్టుపక్కల దేశాల్లో భారీ మౌలిక సదుపాయాల ప్రాజెక్టులు చేపడుతోంది. ప్రతిగా రెండు వేల పద్నాలుగు నుంచి భారత్ కూడా సైనిక వ్యవస్థకు సంబంధించిన పెట్టుబడులు పెంచుతోంది. బే ఆఫ్ బెంగాల్లోని క్యాంబెల్ అఖాతం స్థావరంలో సౌకర్యాలు ఆధునీకరించింది. ఐఎన్ఎస్ కొహస్సా అనే స్థావరం ప్రారంభించింది. రెండు వేల పంతొమ్మిదిలో అండమాన్ నికోబార్ దీవుల్లో అదనపు యుద్ధ నౌకలు, విమానాలు, సైనిక దళాలు, డ్రోన్లు నిలిపేందుకు మౌలిక వసతుల కల్పనకు ప్రణాళికలు రూపొందించింది. రాడార్ కేంద్రాల సంఖ్య, రన్వేల పొడవు కూడా పెంచుతున్నారు. నైట్ ల్యాండింగ్కు అనువుగా తీర్చిదిద్దుతున్నారు. ఈ చర్యల విస్తృతి ఇంకా పెరగాల్సి ఉంది.
ఏ దేశానికైనా సరేనండి, మనము ముందు సెక్యూరిటీ అన్నది చాలా అవసరం. ఫస్ట్ మనం మనం రక్షించుకోవాలి, మన నైబర్స్ మనకు కావాల్సిన వాళ్ళని కూడా రక్షించాలి. ఎందుకంటే ఇప్పుడు ప్రతివాడు మ్, ఇప్పుడు ఎలా ఉందంటే collective what you call the you know growth. మన ఇంతకుముందు టూ థౌజండ్ ఫిఫ్టీన్లో సాగర్ అనే కాన్సెప్ట్ తీసుకొచ్చారు, security and growth for all in the region. అంటే ఒక సెక్యూరిటీ, గ్రోత్ మనొక్కడికే కాదు, మొత్తం అందరు చుట్టుపక్కల అందరికీ కలిసి రావాలనే ఉద్దేశంతో సాగర్ అనే కాన్సెప్ట్ తీసుకొచ్చి, సో మన ఒక్కడమే బాగుపడడం కాదు, మన చుట్టుపక్కల దేశాలన్నీ బాగుపడాలి. అది కా సాగర్ యొక్క కాన్సెప్ట్. మన థ్రెట్ని బట్టి మనం చేయాలి. థ్రెట్ ఎలా ఉంటుంది, ఆ థ్రెట్ ఏ విధంగా వస్తుంది, సో that continuous process మనం ఎప్పుడు బిల్డ్ చేసుకోవాలి తప్ప we should not have any complaints. ఇంతవరకు మన షిప్స్ ఉంటే సరిపోతుంది, ఈ టైప్ ఆఫ్ ఎయిర్ క్రాఫ్ట్ ఉంటే సరిపోతుంది, we cannot say that.
మొత్తంగా ప్రధానమంత్రి నరేంద్ర మోదీ మాటల్లో చెప్పాలంటే హిందూ మహాసముద్రంలో ఏం జరిగినా మొదట స్పందించేది, స్పందించాల్సింది భారతదేశం మాత్రమే. డ్రగ్స్, ఆయుధాలు, ఉగ్రవాదం ఇలా ప్రపంచ మానవాళికి చేటు చేసే ఏ ఆపదను ఈ తీరం దాటనివ్వకూడదు. అందులోనే భారతదేశ భద్రత, అభివృద్ధి కూడా ముడిపడి ఉంటాయి. ఆ దిశగా ప్రస్తుతం యుద్ధ నౌకలు, జలాంతర్గాములు మోహరింపు పైకి కనిపిస్తున్నవి మాత్రమే. తెర వెనుక చాలా ప్రయత్నాలే జరుగుతున్నాయి. The king of Indian Ocean అన్న మాట పది కాలాలకు నిలిచిపోయేలా చేయడం, ఇటువైపు కన్నెత్తి చూడాలంటేనే శత్రువుల గుండెల్లో వణుకు పుట్టించడమే వాటన్నింటి లక్ష్యం.